సివిల్స్లో సత్తా చాటిన వారంతా పెట్టి పుట్టిన వాళ్ళేం కాదు. 5 రూపాయలకు టీ అమ్ముకునే చాయ్ వాలా నుంచి రోజు కూలి వరకు కష్టజీవుల కుటుంబాల నుంచి పుట్టుకొచ్చిన వారే. చదువుకు కలిమితో పని లేదని, కష్టపడే తత్వం, సాధించగలనన్న నమ్మకం ఉంటే చాలని నిరూపించిన వాళ్లే వీళ్ళంతా. ఆ కోవలోకే వస్తారు 2017లో తమిళనాడు సివిల్స్ టాపర్గా నిలిచిన vanmathi. పశువుల్ని మేపుకుంటూ కలెక్టర్గా ఎదిగిన ఆమె జీవితం సివిల్స్ సాధించాలనుకునే వారికి ఆదర్శం. కలెక్టర్గా పనిచేస్తున్న వన్మతిని ఎవరైనా మీ హాబీస్ ఏంటి అని అడిగితే తనకు పశువుల్ని మేపడం అంటే చాలా ఇష్టమని చెబుతారు. ఎందుకంటే జీవితం ఎంత కష్టమైనదైనా ఇష్టంగా మలుచుకోవడం ఆమెకు తెలుసు కనుక. కష్టం లేకపోతే సుఖం దక్కదని నమ్మే వ్యక్తి ఆవిడ. కలలు కన్నీళ్లు కలగలిసిన జీవితం వన్మతిది. ఆమెకు ఆ ఇంటికి 4 పశువులే జీవనాధారం. కుటుంబ పోషణ కోసం vanmathi తల్లి పాడిని నమ్ముకుంది. తండ్రి చెన్నయ్యప్ప డ్రైవర్. ఆయనకు వచ్చే ఆదాయం అంతంత మాత్రమే కావడంతో తల్లి పశుపోషణలో తన వంతు సాయంగా vanmathi సాయంత్రాలలో పశువుల ఆలనా పాలన చూసుకునేది. చదువుని ఎంతగా ప్రేమిస్తుందో తన ఇంట్లో అమ్మ కష్టాన్ని అంతే ఆనందంగా పంచుకుంటుంది vanmathi. పలక బల్పంతో బడికెళ్ళినప్పటి నుంచి సివిల్స్ రాసే వరకు చదువు గేదెలే ఆమె లోకం. ఇంటికి రాగానే పుస్తకాల సంచి కొయ్యకు తగిలించి పశువులను తోలుకొని వాటితో పాటే ఆరుబయట ఆహ్లాదాన్ని వెతుక్కుంటూ వెళ్లేది. vanmathi స్వగ్రామమైన తమిళనాడులోని ఇండోర్ జిల్లా సత్యమంగళం బల్లో ఉన్న పచ్చిక బయల్లో ఉన్న ఆమె కలలు కనడం మాత్రం ఆగలేదు. చిన్నప్పటి నుంచి ఐఏఎస్ కావాలనే కోరిక నిరంతరం చదువుని ప్రేమించేలా చేసింది. ఇంట్లోనూ అడవిలోనూ ఓ పుస్తకం ఆమె వెంట ఉండేది. ఒకరోజు వాళ్ళ కాలేజీకి వచ్చిన జిల్లా కలెక్టర్ మాటలు, ఆదరణ కూడా vanmathi ఆశయాలకు మరింత బలం చేకూర్చాయి. తన కాలేజీకి వచ్చిన మహిళా కలెక్టర్ గారిని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అంత గౌరవించడం వన్మతికి గొప్పగా అనిపించింది. అంతే, తాను కూడా కలెక్టర్ అవ్వాలని ఆ క్షణమే అనుకుంది. ఎందులోనైనా మంచి చెడు రెండూ ఉంటాయి. కావలసిన మంచిని ఎంచుకొని చెడుని వదిలేయాలని వన్మతికి ఆమె తల్లి చెప్పేది. అంతేకాదు, తాను చూసిన టీవీ సీరియల్ గంగా, జమున, సరస్వతి నుంచి కూడా ఐఏఎస్ కావాలనే స్ఫూర్తిని పొందారు vanmathi. ఇంటర్ తర్వాత కూడా చదివేందుకు, పశువులు కాసుకోవడానికి ఈ చదువు చాలదా అన్న వాళ్లే vanmathi బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు. వాళ్లతో పాటు ఆడపిల్లలకు పెళ్లే పరమార్థం అని బోధించే వాళ్ళు కూడా చివరికి vanmathi పట్టుదల ముందు వీగిపోయారు. మంచి మార్కులతో డిగ్రీ పూర్తి చేసిన vanmathi ఓ ప్రైవేటు బ్యాంకులో ఉద్యోగంలో చేరింది. ఆశయాలను సాధించుకునేందుకు డబ్బు అవసరమే తప్ప డబ్బే సర్వస్వం కాదన్నది vanmathi అభిప్రాయం. నిజంగా డబ్బే ముఖ్యమనుకుంటే ఆమె ఏ ఇతర ఉద్యోగాలను సంపాదించుకోగలదు. కానీ ఆమె లక్ష్యం అది కాదు. జిల్లా కలెక్టర్ అయి 10 మందికి సాయపడాలనుకుంది. అందుకే ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే సివిల్స్ ప్రిపరేషన్ ని కొనసాగించింది. vanmathi తండ్రి, తల్లి ఇద్దరూ vanmathi ఇష్టాలని గౌరవించారు. పెద్దగా చదువుకోని ఆ తల్లిదండ్రులు కూతురి చదువు కోసం ఎంతైనా కష్టపడాలనుకున్నారు. చుట్టుపక్కల వాళ్ళ మాటలతో ఆమె కలలు చెదరకుండా కాపాడారు. మనసుని చదువుపై కేంద్రీకరించమన్నారు. పేదరికం అడ్డుపడుతున్నా తమ కష్టార్జితంతో కన్న కూతురి అవసరాలను తీర్చారు. ఆమె చదువుతానన్న పుస్తకాన్నల్లా కొనిచ్చారు. వారి ప్రోత్సాహంతోనే ఆమె తన లక్ష్యంపై గురిపెట్టింది.
దృష్టంతా చదువుపైనే. తొలిసారి యూపీఎస్సీ పరీక్షల్లో అపజయంతో పరీక్షలో కష్టాన్ని అంచనా వేసుకుంది vanmathi. మరింత కష్టపడి చదివింది. రెండోసారి కూడా రాలేదని అధైర్యపడలేదు. అపజయాన్ని నుంచే ధైర్యాన్ని అందిపుచ్చుకుంది. కసిగా చదివింది. గతంలో జరిగిన లోపాలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడింది. ఈ క్రమంలో మూడోసారి విజయమే తనని వెతుక్కుంటూ వచ్చింది. సివిల్స్ లో 152వ ర్యాంకును సాధించి తమిళనాడు రాష్ట్రానికే కాదు తన ఊరికి కూడా కీర్తిని తెచ్చిపెట్టింది vanmathi. ఇంటర్వ్యూకి ఇంకా 2 రోజులే ఉన్నప్పుడు ఆమె తన తండ్రితో ఐసీయూలో ఉంది. జీవితమంతా డ్రైవర్ గా గడిపిన తండ్రి వెన్నుముకకు వచ్చిన వ్యాధితో ఐసీయూలో పోరాడుతూనే తన కూతుర్ని చిరునవ్వుతో ఇంటర్వ్యూకు సాగనంపారాయన. 2015 యూపీఎస్సీలో ర్యాంక్ సాధించి లాల్ బహదూర్ శాస్త్రి ట్రైనింగ్ అకాడమీలో శిక్షణను పూర్తి చేసుకున్న vanmathiకి ఫస్ట్ పోస్టింగ్ మహారాష్ట్రలో వచ్చింది. ఒక్క అపజయంతోనే కుంగిపోయే యువతరానికి vanmathi పట్టుదల ఒక స్ఫూర్తి. మరి పశువుల్ని మేపుకుంటూ కలెక్టర్గా ఎదిగిన ఆమె జీవితం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.